Ctv channels వీక్షకులందరికీ, ఘోస్ట్ లవర్స్కి, పిశాచాలు, దయ్యాలు, భూతాలు, ప్రేతాల ఇష్యూస్ని ఇష్టపడే అందరికీ కూడా మన హారర్ జర్నీ కార్యక్రమంలోకి స్వాగతం అండి. మనం గత రెండు ఎపిసోడ్స్గా చెప్పుకుంటున్న భయానక సంఘటనల ఈ స్టోరీ ఈ ఎపిసోడ్తో పూర్తి కానుంది. సో ఆ పిశాచి అసలు ఎందుకు వచ్చింది, ఎందుకు వాళ్ళని అలా హింసించింది, నన్ను ఎందుకు చావుకి బ్రతుక్కి మధ్యన వేలాడదీసింది అన్నది ఇప్పుడు ఈ ఎపిసోడ్లో నేను చెప్పబోతున్నాను. ఆలస్యం చేయకుండా మన వీడియోని చూస్తున్న ఒక లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన రెండు ఛానల్స్ని మీరు ముందుకి ఓన్ చేసుకుని తీసుకువెళ్ళండి. ఇక రెండు అడుగుల ఎత్తున జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళిపోతున్న దానికి నా తల మొండె నుంచి సెపరేట్ చేయాలని దాని ఉద్దేశం అండి. క్రిస్టల్ కూడా నాకు కనిపించట్లేదు. ఆ చీకట్లో, ఈ గొడవలో, ఈడ్చుకుని వెళ్ళిపోతున్న దెబ్బల్లో ఎక్కడో పోయింది అది. ఇంకప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించి, ఇంకా లాభం లేదు, దీన్ని ఎలాగైనా సరే ఎదుర్కోవాలి అనుకొని అలా ఈడ్చుకుని వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం ధైర్యం కూడగట్టుకుని, నాకు కూడా చాలా భయం వేసింది, బతుకుతానన్న ఆశ ఎంత మాత్రం లేదు, కానీ కుటుంబాన్ని బతికించాలన్న ఆలోచన అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ స్పీడ్ మీద వాళ్ళు ఎవరిని బతకనివ్వదు అది. నేను వచ్చి కెలికిన తర్వాత ఇంకెవరిని బతకనివ్వదు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోని దుష్టశక్తులను మనం కెలకనేకూడదు, మన శక్తి దాటితే. లేదంటే నోరు మూసుకుని ఉండాలి. చేసామా, వేలు పెట్టామా, శుభ్రంగా కంప్లీట్ చేసి వాళ్ళకి ఒక రకమైనటువంటి భద్రతా భావాన్ని, ఆ పీడ నుంచి విముక్తిని కలిగించాలి. సో నన్ను తీసుకెళ్ళిపోతుంటే ఆ ఒక్క నిమిషం నాకు నేను ధైర్యం తెచ్చుకొని బ్యాగ్లో నుంచి ఓ వస్తువుని తీసుకున్నాను, చేత్తో పట్టుకున్నాను. చేత్తో పట్టుకుని ఆ చేత్తో పట్టుకున్న దాన్ని, అది ఎక్కడైతే నా జుట్టు పట్టుకుందో ఆ జుట్టు పట్టుకున్న ప్రాంతంలో గట్టిగా పట్టుకున్నాను. అంటే దాని చేతిని పట్టుకున్నట్టే కదా. నాకు ముళ్ళ కర్రని, అంటే ఎక్కువగా ముళ్ళు ఉన్నటువంటి సర్వీకర్ర చూడండి, పేళ్ళు ఎక్కువగా చ రేగిపోయి ముట్టుకుంటే గట్టిగా దెబ్బలు తగిలిపోతాయి, అలాంటి సర్వీకర్రలాగా ఉంది ఆ చెయ్యి.
దాన్ని ఇలా పట్టుకున్నాను ఆ చేత్తో. పట్టుకునేసరికి ఠక్కన వదిలేసింది నన్ను. వదిలేస్తే పడిపోయాను నేను. పడిపోయిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటి, ఇది నా కంట్రోల్లోకి వస్తుంది, కానీ నేను నిలదొక్కుకోవాలి అనుకుని ఆ దెబ్బల్ని, బాధని, భయాన్ని అన్నింటినీ దాచుకుని అక్కడ చీకటి ఏమీ లేదు అసలు. అక్కడ కూర్చొని, అక్కడ ఎక్కడ కూర్చున్నానో కూడా నాకు తెలియదు అసలు. ఆ చీకట్లో టార్చ్ చేసి చూసుకున్నాను. అక్కడ ఏదో ఒక చెట్టు వేర్లు ఇలా పాకున్నాయి పెద్దవి. ఆ వేరు మీద ఒక దాని మీద బట్టలు ముడుచుకుని కూర్చుని అప్పుడు ధ్యానం చేయడం మొదలుపెట్టా. ఇంకా నా గురువుని అల్టిమేట్ అనమాట. ఇంకా నేను ఏ దేవుణ్ణి చేశాను, ఏ దేవతని చేశాను, ఇప్పుడు అవన్నీ నేను చెప్పలేను. కానీ ధ్యానం చేసుకుని నాకు సంబంధించిన మంత్రజపం చేసుకొని నా చుట్టూ ఒక కర్రపుల్ల ఒకటి తీసుకొని గీత గీసుకొని ఆ తర్వాత నేను వేసుకోవలసినటువంటి ఒక సర్కిల్ని వేసుకొని దాన్ని పిలవడం మొదలుపెట్టాను. నేను తిరిగి వెళ్తున్న దాన్ని వెళ్ళనివ్వకుండా ఆకర్షించి దాన్ని వెనక్కి పిలవడం మొదలుపెట్టాను. వెనక్కి పిలవడం మొదలుపెట్టిన తర్వాత దాదాపు ఇరవై నిమిషాల కష్టం తర్వాత అది వెనక్కి వచ్చింది. వెనక్కి వచ్చి నాకు పది అడుగులు పదిహేను అడుగుల దూరంలో ఆగిపోయింది. ఆగిపోయి నన్ను చాలా క్రోధంగా చూడడము, తర్వాత చెట్లు విపరీతంగా ఊపేయటము ఇలాంటివి చేస్తున్నది. నేను కూల్గా కూర్చొని అడిగాను, నువ్వు ఎందుకు ఆ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నావు? అసలు నువ్వు నన్నెందుకు చంపాలనుకున్నావు? నేను నీకేం అపకారం చేశాను? నిన్ను నే నీ జోలికైతే నేను రాలేదు. వాళ్ళు అన్నం తినడానికి కూడా అర్హత లేదా వాళ్ళకి? వాళ్ళని ఎందుకు నువ్వు ఇబ్బంది పెడుతున్నావు? భర్తకి భార్యలాగా, భార్యకి భర్తలాగా నువ్వెందుకు అలాంటి చర్యలు, నీచమైనటువంటి చర్యలు ఎందుకు చేస్తున్నావు? నీ పరిస్థితి ఏంటి? నువ్వు నువ్వు ఎవరు? నువ్వు ఎందుకు ఇంత భీకరమైనటువంటి పద్ధతుల్ని నువ్వు ఎంచుకున్నావు? వాళ్ళని ఏం చేస్తావు? నువ్వు ఎవరో చెప్పు, నువ్వు చెప్పకపోతే కుదరదు అని నేను దాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టాను. గిర్రం తిరుగుతూ గాలి, విపరీతమైన గాలి అనమాట. నా సంచితో పాటు నేను ఎగిరిపోతానేమో అన్నట్టు పెద్ద గాలి. ఆ గాలితో పాటు ఒక విచిత్రమైన సౌండ్సు నన్ను భయపెట్టడానికి శతవిధాలా ప్రయత్నించింది. ఏ విధంగానూ నేను లొంగలేదు. లొంగకపోయేటప్పటికీ ఎదురుగుండా వచ్చి కూర్చో అని అంటే నేను కూర్చోను, మూడు నాలుగు గొంతులతో అరుస్తుంది. నేను కూర్చోను, నేను కూర్చోను, నిన్ను చంపేస్తాను, నీ రక్తం తాగేస్తాను అని చిత్ర విచిత్రంగా అరుస్తూ ఉంది. అరుస్తూ ఉంటే నువ్వు నన్ను రక్తమే తాగుతావో నేను నీ రక్తమే తాగుతానో తర్వాత సంగతి, ముందు నువ్వు చెప్పు ఎవరు నువ్వు అని అంటే నేను చెప్పను. మరి వాళ్ళెందు వాళ్ళని ఎందుకు హింసిస్తున్నావు నువ్వు అంటే నాకు అప్పగించిన పని చెయ్యడమే నా ఉద్దేశం. ఎవరు నీకు అప్పగించారు అని అంటే కొన్ని పేర్లు చెప్పింది. కొన్ని పేర్లు చెప్పిన తర్వాత సరే ఇక నువ్వు ఎలాగో వాళ్ళని ఏమీ చేయలేవు, వెళ్ళిపో.
నేను నాకున్న శక్తి మూలంగాను, నాకున్న గురువు తాలూకా కృప మూలంగాను వాటిని బేస్ చేసుకుని నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, వెళ్ళిపో అంటే నేను వెళ్ళను, నువ్వు నువ్వెవరు చెప్పడానికి, నువ్వు నాకు కాలి వెంట్రుకతో సమానం, నేను నిన్నేమి చెయ్యను, నువ్వు నన్నేమి చేయలేవు, నేను తలుచుకుంటే నిన్ను చంపేస్తాను, నీ రక్తం తాగేయాలనుంది, వెచ్చటి నీ రక్తం నాకు బాగా ఇష్టపడింది, తాగాలనుంది, తాగాలని నాకు తల పగిలిపోతుందన్నమాట నాకు, ఎందుకంటే అప్పటికే దెబ్బతిని ఉన్నాను నేను. ఇంక ఇది లాభం లేదని చెప్పి ఇంకా మామూలుగా అయితే అది కుదరదు అని చెప్పి ఇంకా లాభం లేదు అయితే కాచుకో అని చెప్పి ఖడ్గమాల తంత్రాన్ని ఉపయోగించడం మొదలుపెట్టాను. ఖడ్గమాల తంత్రాన్ని ఉపయోగించడం మొదలుపెట్టేటప్పటికీ అది చిత్ర విచిత్రంగా సాగటము, పైకి సాగటము, కిందకి సాగటము, కాసేపేమో చెట్టు అంత ఎత్తు, కాసేపేమో భూమిలోకి వెళ్ళిపోతున్నట్టు, కాసేపేమో సైడ్లకు సాగిపోతున్నట్టు, ఇలాగ ఏ సినిమా వాడు చెయ్యని గ్రాఫిక్స్ మొదలుపెట్టింది కళ్ళ ముందు. ఆ చీకట్లో అది మాత్రమే నాకు కనపడుతున్నది, ఇంకేం కనిపించట్లేదు. అంటే అలా ఉంటాయేమో మరి, అది మాత్రమే కనపడుతున్నది. కొంచెం సేపు అయిన తర్వాత విచిత్రమైన చేష్టలు, వికృతమైన చేష్టలు చేస్తోంది, అసహ్యకరమైనటువంటి భంగిమలు చూపిస్తోంది. తర్వాత ఒక రకమైనటువంటి అసహ్యకరమైన మాటలు మాట్లాడుతోంది. ఇంక ఇది లాభం లేదని చెప్పి, ఇదిగో నేను ఖడ్గం నిర్మిస్తున్నాను, నేను ఈ ఖడ్గాన్ని నిర్మిస్తున్నాను, నువ్వు లొంగావా సరే సరే, లేకపోతే నిన్ను ఖండతుండాలుగా నరకవలసి వస్తుంది, ఆ తర్వాత ఇంకా నువ్వు ఈ సృష్టిలోనే ఉండవు, తర్వాత నీ ఇష్టం, నేను ఖడ్గమాల మొదలుపెట్టాను, తర్వాత నీ ఇష్టం, దీంతో ఖడ్గం తయారు చేస్తున్నా, ఇక నీ ఇష్టం, నువ్వు ఏం చేస్తావో చేసుకో, ఆ ఇంటి వాళ్ళని మాత్రం నువ్వు ఏమీ చేయలేవు, అట్లాగే నన్ను కూడా ఏమీ చేయలేవు, ఏమీ జరగదు, నువ్వు నన్ను ఏం చేయగలుగుతావు, ఇంకా చేసుకో ఏం చేస్తావో, ఇప్పుడు చూడు నా శక్తి ఏమిటో అని చెప్పి కూర్చొని ఖడ్గమాల ఖడ్గం నిర్ నిర్మించడానికి ఖడ్గమాల చదవడం మొదలుపెట్టాను. మొదటి అంకం పూర్తయిందండి. మొదటి అంకం పూర్తయ్యేటప్పటికి ఖడ్గము పిడి దగ్గర నుంచి ఇంత ఖడ్గం అనుకోండి, ఇక్కడ పిడి ఉందనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తయారైంది ఖడ్గం, ఇక్కడ దాకా తయారైంది. ఇంకా రెండో అంకం ఇక్కడ దాకా తయారవుతుంది, మూడో అంకం ఇక్కడ దాకా తయారవుతుంది. ఆ తయారైన ఖడ్గాన్ని మనం దాని మీద ప్రయోగించగలగాలి. అది దాని తంత్రం అన్నమాట, దేవీ తంత్రం. సరే, అది కీచు కీచు కీచుమనే అరుపులు, ఒక రకమైన కీచు అరుపులు, ఒక రకమైన కీచు కీచు శబ్దాలు, ఒక రకమైన బాధతో అరుస్తున్నటువంటి అరుపులు లాంటి అరుపులు. తర్వాత ఇంకా క్లియర్గా చెప్పాలంటే భయంకరమైన అరుపులు, మనిషిని బలహీనం చేసే అరుపులు అవి.
తక్కువ అరుపులు కావు, బలహీనం చేసే అరుపులు. దాన్ని ఏం చెయ్యాలి? ఖడ్గం రెండో పార్ట్లోకి వచ్చేటప్పటికంటే రెండో అంకంలోకి వచ్చేటప్పటికి చాలా ఎదురుగుండా ఒక పెద్ద మైదానంలా నా నా కంటికి అలా కనిపిస్తోంది. అక్కడ చెట్లు అయితే చాలా ఉన్నాయి, ఒక మైదానంలా కనిపిస్తోంది. అందులోని ఈ చివరి నుంచి ఆ చివరి దాకా రోలర్ తోసినట్టుగా వెళ్ళిపోతుందండి. అంటే ఏదో ఒక పచ్చడి బండను చూడండి, మనం ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి తోసాం అనుకోండి, రోట్లో దంచే రోకల్ని, ఆ రోకలి ఎలా అయితే చుట్టుకుపోతుందో అలాగా మొత్తం మనిషి అంతా కూడాను, ఆ రూపం అంతా కూడాను ఒక రోకల్లాగా అయిపోయింది. ఒక రోకల్లాగా అయిపోయి ఇటు మూడు అడుగులు ఇటు మూడు అడుగుల వ్యాసార్థంలో ఒక రోకల్లాగా బస్ ఒక స్తంభంలాగా అయిపోయింది. అయిపోయి ఆ స్తంభంలాగా అయిపోయింది అటు ఇటు ఇటు అటు చెదిరిపోతూ ఉంది. అంటే అటు చెదురుతుంది, ఇటు చెదురుతుంది, ఇటు ఊగుతుంది, అటు ఊగుతుంది. ఏంటి ఇంకా రెండో అంకం సగమైంది, అంటే ఇక్కడ దాకా వచ్చిందండి. ఇంకా రెండు పూర్తయ్యాక ఇంకా మూడోది కొన పూర్తవుతుంది అనమాట. ఇంకా రెండో దాని దగ్గరకు వచ్చేటప్పటికి ఇంకా రెండోది పూర్తవుతుంది, రెండోది పూర్తవుతుంది, సగం సగం ఖడ్గం తయారైంది కరెక్ట్గా. సగం ఖడ్గం తయారైన తర్వాత నేను చూస్తూనే ఉన్నాను నా కళ్ళ ముందు నుంచి ఇలాగ అటు ఇటు ఇటు అటు చెలరేగి చెలరేగి అరుస్తోంది, ఏంటో ఏంటో అరుస్తోంది. ఎటువంటి ఎటువంటి విషయాలు మరి ఇంకేమి భంగిమలు మరిలేవు, అవన్నీ కూడా కలిసిపోయి పిల్లర్ మాదిరిగా అయిపోయింది. పిల్లర్ నా వైపుకు దూసుకొస్తుందండి. ఎంత ఫాస్ట్గా దూసుకొస్తుందంటే అది భ్రమ, అంటే మనిషిని వీక్ చేయడానికి అనమాట. ఇంతలా స్తంభం లాంటి ఆకారం అక్కడి నుంచి మన మీదకి దూసుకొచ్చేస్తుంటే మనం లేచిపోతాం కదా, అది మనల్ని మనల్ని టచ్ చేసేస్తుంది, హిట్ చేస్తుంది అన్న భయంతో ఉంటాం కదా. నాకొక్క క్షణం, ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్, కొన్ని సెకండ్స్ భయం అనిపించింది. అంటే తగులుతుందా అనిపించింది అనమాట. తగులుతుందా అనిపించేటప్పటికి ఖడ్గం రెండు అడుగులు అంటే రెండంతులు కిందకి దిగింది. కిందకి దిగేటప్పటికి మరి కొంచెం రెచ్చిపోయింది. అది రెచ్చిపోయిన తర్వాత చచ్చా నేను పొరపాటు చేశాను అనుకుని ఇంకా మళ్ళీ నేను ఖడ్గం మళ్ళీ నిర్మించడానికి మళ్ళీ పూనుకున్నా. మళ్ళీ పూనుకునేటప్పటికి మళ్ళీ కొంత వికృత చేష్టలు మొదలైపోయాయి. నువ్వు నన్నేం చేయలేవు, నువ్వు నన్నేం చేయలేవు, ఒకటే మాట అనమాట, నువ్వు నన్నేమీ చేయలేవు, నేను మీ నాన్నని చంపేస్తా, మీ అమ్మని చంపేస్తా, నిన్ను చంపేస్తా, వాడిని చంపేస్తా, వీడిని చంప ఇంక ఒకటే గొడవ అనమాట. ఇంకా ఆ గొడవ ఆ బీభత్సానికి చెట్టు కొమ్మలన్నీ రివ్వుని తిరుగుతున్నాయి, చిన్న చిన్నవి ఆకులు, చిన్న చిన్న కర్రలు, చిన్న చిన్న కొమ్మలు అన్నీ రౌండ్ సూడి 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 కింద తిరుగుతున్నాయి. తిరుగుతుంటే ఇంక లాభం లేదు, ఏమైనా సరే దీన్ని దీన్ని తీసేయాలి అంతే అక్కడి నుంచి. అసలు నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు అంటే ఒక పేరు చెప్పింది. ఒక పేరు చెప్పి నేను వదలను, నేనెవరిని వదలను, నేనెవరిని వదలను అని చెప్పి గొడవ చేస్తుంది. ఆ రౌండ్గా తిరుగుతున్నది టార్నడోలాగా కదులుతూ ఉంది. ఒకవైపు అది కదులుతుంది, ఒకవైపు ఆ పిల్లరు దొర్లుతూ ఉంది.
అందులో నుంచి ఇలా గోల్డ్ వస్తున్నాయి, ఆ పిల్లర్లోంచి గోల్డ్ వస్తున్నాయి, కటకట కటకట సౌండ్ వస్తుంది, ఇనప చువ్వల్లాగా సౌండ్ వస్తున్నాయి. నాకు ఎంత చిత్రవధ అంటే భయం కూడా వేసింది. ఆ భయంలోనే నేను ఏ నాకు ఏ గురువు ఆ శక్తిని ఇచ్చారో, ఆ దుర్గాదేవి ఆ శక్తిని ఇచ్చిందో, లేకపోతే నేను ఉపాస్య దేవతే శక్తి దేవి శక్తిని ఇచ్చిందో, ఎవరిచ్చారో నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా ఉపాస్య దేవతే శక్తినిస్తుంది, గురువు ఆశీర్వదిస్తారు, ఖచ్చితంగా రెండు జరిగాయి. లేకపోతే ఆ భయానక సంఘటన అర్ధరాత్రి నేను తట్టుకోలేను, గుండె పీచు అయిపోతుంది. అలాంటిది ఒక పావు గంట సేపు చిత్రహింసలు పెట్టింది నన్ను. అలాగ టార్నడోలాగా రావటం, టార్నడోలాగా వెళ్ళిపోవటం, ఒక పక్క నుంచేమో అక్కడ ఒక పెద్ద చితిలాగా అయిపోవడం, భగ్గున మండిపోవటం. నిజానికి ఏం మండిపోదండి, మండితే అడవంతా మండిపోదా, ఏముండదు. కానీ మన కంటికి కనిపించే దృశ్యాలు అనమాట. ఒక్కసారి భగ్గున మండిపోవడం, ఆ మంటల్లో నుంచి మూడు ముక్కలుగా విడిపోయి <laughs> నవ్వుతూ ఉండటం. ఏ సినిమా గ్రాఫిక్స్ పనికిరావండి, చాలా విచిత్రమైనటువంటి పిశాచి. కొంచెం సేపు అయిన తర్వాత ఏమో ఒక విచిత్రంగా నన్ను చూస్తూ ఉండటం, అదొక రకంగా చూడటం, ఒక దుష్ట పిశాచి అది అంతే. అది అలాగ చూస్తూ అలాగ ఏం ఇబ్బంది పెడుతూ హింసిస్తూ చాలాసేపు నడిచింది. నడిచిన తర్వాత ఇంకా మూడో భాగంలోకి వచ్చాను నేను. ఈ కత్తికి ఇక్కడికి వచ్చాను అనమాట. ఇంకా పొడవే మిగిలింది. అక్కడికి వచ్చేటప్పటికి ఆ పిల్లర్ సైజ్ తగ్గిపోయింది, పిల్లర్ సైజ్ తగ్గిపోయింది. ఇంతే ఒక అడుగు వ్యాసార్థం వచ్చింది. అంటే దాని శక్తికి తగ్గినట్టే కదా, తగ్గినట్టే కాబట్టి నేను ఇంకా ఎక్కువ చేశాను. ఎక్కువ చేసేటప్పటికి ఒక రకమైనటువంటిది ఏదో కీటకం అండి కుట్టింది నన్ను. కుట్టేటప్పటికి అది మామూలుగా దాని ధర్మానికి అడ్డు వచ్చింది నా శరీరం కాబట్టి కుట్టింది అది. ఆ కుట్టడం కుట్టడం నాకు జమ్మని ఒక రకమైన కరెంటు షాక్ లాగా ఎక్కినట్టుగా అయ్యింది నాకు. అని ఎక్కినట్టు అయింది ఒకసారి. ఎక్కినట్టు అయ్యేటప్పటికి ఇంకా విపరీతమైన కళ్ళు మండిపోవడమును వామిటింగ్ సెన్సేషన్ మొదలైంది. బహుశా అదేదైనా విటకి విషకీటకం కావచ్చు, విషపురుగు కావచ్చు, కుట్టింది అది. కుట్టేటప్పటికి ఆ సన్నటి పిల్లర్లో నుంచి విపరీతమైన నవ్వులు వస్తున్నాయి. ఆ నవ్వులు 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 ఆ నవ్వులు భరించలేక నాకు ఒక రై టెన్షన్ వస్తుంది. ఓ పక్కేమో వాంతి వచ్చేస్తుంది, నేను ఆ ఖడ్గాన్ని పూర్తి చేయలేకపోతున్నాను. ఏమిటి బాధ నాకు అసలు, ఈ విషకీటకం కొట్టడం ఏమిటి, నన్ను విషకీటకం కొట్టడం ఏంటి, అసలు ఎక్కడున్నావు మానసాదేవి, నన్ను విషకీటకం కుట్టడం ఏంటి అని అనుకుంటా ఒక్కటే ఆ టైంలో గుర్తుకొచ్చిందనమాట. ఆపత్సమగ్న స్మరణం త్వదీయం కరోమి దుర్గే కరుణార్ణవే శివే నైతచ్చటత్వం మమ భావయథ క్షుధా త్రిషార్త జననీం స్మరంతి.
అది తప్పదు ఇంకంతే, నువ్వు నన్ను చూడాలి, చూడకపోతే ఈ పిశాచి నన్ను చంపేస్తుంది. ఓ పక్క నుంచి అండి మీకు చెప్తే అబద్ధం, ఓ పక్క ఈ విషకీటకం తాలూకా ప్రాబ్లం ఒక పక్క, ఓ పక్క తల మీద తగిలిన దెబ్బ, ఈ కాటు పడిపోయి అప్పటికి ఎక్కువ టైం అయిపోయింది కాబట్టి రక్తం గడ్డ కట్టేసి ఇలా ఇలా అంటే ఇలా ముట్టుకుంటే నొప్పి, ఇంకో పక్కేమో ఇవన్నీ గుచ్చుకుపోయిన ముళ్ళులు, ఇవన్నీ ఈ ముళ్ళు సూదులు లాంటి చెక్క ముక్కలు ఇవన్నీను. నేనే ఒక పిశాచిలాగా ఉన్నాను కరెక్ట్ చూడాలంటే. అలాంటిది అది నవ్వుతోంది. నవ్వుతూ ఉన్నా కానీ ఇంక లాభం లేదని చెప్పి ఇంకా మూడో అంకం ఖడ్గం అనమాట. ఈ వంపు ఖడ్గం తయారు చేయాలి, అది తయారైపోతుంది అంటే దాని శక్తి సన్నగిల్లిపోతుంది. ఆ శక్తి సన్నగిల్లిపోవడం నాకు స్పష్టంగా తెలుస్తోంది. నా శరీరం నాకు సహకరించట్లేదు. Why because ఈ ఈ ఇన్సెక్ట్ ఏదో మొత్తానికి విషకీటకం ఏదో కుట్టేసింది నన్ను. ఆ కొట్టడంతో ఎలాగా ఇది అనేసి చాలా గట్టిగా నిర్ణయించుకున్నాను, ఏది ఏమైనా సరే వృత్తి యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత, ఇది తప్పనిసరిగా ఆ దేవి ఈ వృత్తిని నాకు జయాన్ని కలిగించాలని చెప్పేసి నాకు అనిపించిన విషయం అనుకున్నాను. అనుకున్న తర్వాత ఇంకా మూడోది కూడా పూర్తి చేశాను. మూడోది కూడా పూర్తి చేసిన తర్వాత దాని శక్తి బాగా తగ్గిపోయి ఒక చీపురు కట్ట వ్యాసార్థంలో వచ్చేసింది. వచ్చేసిన తర్వాత దాన్ని పట్టుకోవాలి అని అంటే నేను లేవాలి. లేవాలి అంటే నాకు ఈ ఎడమకాలు, ఈ నడుము, ఈ స్తనము, ఈ ఇవి మోకాళ్ళు మొత్తం అంతా తిమ్మిరిక్కిపోయినట్టు అయిపోయి కాళ్ళు నా మాట వినడం లేదు. నేను లేవలేకపోతున్నాను. దాన్ని పట్టుకోవాలంటే నేను లేవాలి. లేచిన తర్వాత కానీ నేను ఖడ్గాన్ని అటెంప్ట్ చేయలేను. ఇది ఎట్లాగా నేను లేవాలి, అసలు దీన్ని పట్టుకోవాలి, ఇంకా తగ్గ తక్కువైపోతుంది, దాని శక్తి తగ్గింది కాబట్టి నేను పట్టుకోవాలి, కానీ విష ప్రభావం ఉంది కాబట్టి నేను లేవలేకపోతున్నాను. ఇప్పుడు how to do all these things were completed అని ఆలోచించి, ఇది ఎలాగైనా పూర్తి చేయాలి, తంత్రం ఎలాగైనా పూర్తి చేయాలని ఆలోచించి నాకు లేని ఎక్కడ లేని శక్తి తెచ్చుకొని పాక్కుంటూ మరి లేవలేను. ఎందుకంటే ఈ సైడ్ అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ పడిపోయినట్టు అయిపోయిందండి, చచ్చుపడిపోయినట్టు అయిపోయింది. దేక్కుంటూ దేక్కుంటూ ముందుకు వెళ్ళేటప్పటికి అది ఇంకా నవ్వుతుంది. నేను ఇంకా కూడాను అది ఖడ్గం తయారైంది. నేను అలా మనసులో స్మరిస్తూనే ఉన్నాను, ఖడ్గం తయారైంది తయారైంది, ఇంకా ready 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 to దుష్ట శిక్షణ రెడీ రెడీ అవుతుంది అని అనుకుని లలితాదేవిని ధ్యానం చేసుకునేది. తర్వాత మహాకాళి ధ్యానం చేసుకుని అలా రకరకాలుగా ధ్యానం చేసుకుని దేక్కుంటూ దేక్కుంటూ ఓ పక్కన ఇక్కడి నుంచి ఇవన్నీ కొట్టుకుపోతున్నాయి, చీకటి, కళ్ళు కనిపించటం లేదు, ఓ పక్క విష ప్రభావం మెదడుకెక్కిందంటే చచ్చిపోతాను. ఈ లోపు అది ఎక్కడ కరిచిందో చూసుకుని అక్కడ కట్ చేసుకుని నేను తీసుకోవాలి. ఆ కరిచింది ఏమిటో తెలియదు.
ఇవన్నీ సమస్యలు ఒకేసారి క్రియేట్ అయ్యాయి నాకు. ఆ రోజు ఈ కేసుతో నా పని అయిపోయింది అని అనుకున్నాను. కానీ నా పని అయిపోయేలోపు దాని పని అయిపోవాలి. అది నాకు పట్టుదల ఎక్కువ అండి, కక్ష ఎక్కువ నాకు నిజంగా. అంటే ప్రతీకార వాంఛ చాలా ఎక్కువ అండి. నన్ను ఎవరైనా ఏదైనా అంటే నేను అస్సలు ఓర్చుకోను, వాళ్ళని అలా వదిలిపెట్టను. నాకు వెంటనే అప్పచెప్పేయాలి ఏదో ఒకటి. నేను ఎవరి జోలికి వెళ్ళను, నా జోలికి వస్తే ఒప్పుకోను. అది మొదటి నుంచి అలవాటు అనమాట. ఇంకా ఇంకా మహాకాళిని తలుచుకొని ఇంకా వెళ్ళి నేను చచ్చిపోయేలోపు దాన్ని అంతం చేసేయాలి, ఇంకంతే. ఇంకా ఒక్కటే టార్గెట్, ఇంకా లాభం లేదని చెప్పి ఒక చేత్తోని జాగ్రత్తగా సెట్ చేసుకుంటున్నాను సెట్ చేసుకుంటున్నాను ముందుకి దేక్కుంటూ పాక్కుంటూ దేక్కుంటూ పాక్కుంటూ ముందుకు వెళ్తున్నాను. అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వెనక్కి వెళ్తుంది, ఇంకా సన్న సన్నగా అవుతున్నది. ఇంకా నేను నోరు తెరిచి గట్టిగా మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాను. అప్పటి వరకు లేని తేనెటీగలు మొదలయ్యాయండి. అప్పటి వరకు లేని తేనెటీగలు ఇజ్ అనుకుంటూను, అవి చాలా ప్రమాదం. అవి నాకు తెలిసి నోరు మూసేసుకున్నాను. నోట్లోకి వెళ్ళిపోతే అది ఇంకా వెళ్ళడానికి లేదు. నేనేం చేశాను, చుట్టూరు కొంత పెరిఫరీ నిర్ణయించుకుని దాని చుట్టూరు ఒక సర్కిల్ వేసుకున్నాను. అది దాటి అది వెళ్ళడానికి వీల్లేదు అని సంకల్పించుకుని కొంత దూరం వెళ్ళేసరికి దానికి అక్కడ వేడి సెగ తగలటం మొదలైంది, ముందుకు రావడం మొదలైంది. ఎడం చేత్తో పట్టుకున్నాను. ఎడం చేత్తో పట్టుకునేటప్పటికీ నా చెయ్యి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా తెగిపోయింది. తెగిపోతే వదిలేస్తాను అనుకుంది, వదలలేదు. పట్టుకొని నేను చెయ్యాలనుకున్న పరిహారాన్ని చెల్లించడానికి పట్టుకున్నాను. పట్టుకుంటే అదొకటే చెప్పింది, నన్ను వదిలేయి, నేను ఎక్కడ కనిపించకుండా వెళ్ళిపోతాను, ఖడ్గాన్ని ప్రయోగించొద్దు, నన్ను వదిలేయి, వదిలేసి నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతాను, నేను ఆ కుటుంబం జోలికే కాదు అసలు ఈ ఊరు జోలికే నేను రాను, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలే అంటే దెయ్య పిశాచాని నువ్వు, నీ మాట ఎవరు నమ్ముతారంటాను నేను. అంటే మనుషులే మాట మీద నిలబడరు, క్షుద్రశక్తులు మాట మీద నిలబడతాయి, నేను వెళ్ళిపోతాను నన్ను వదిలేసేయి, నేను వెళ్ళిపోతాను నన్ను వదిలేసేయి అంటుంది. నిన్ను వదిలే ప్రసక్తే లేదు, నిన్ను ఇలాగే వదిలితే నువ్వు ఇంకా ఎంతమంది మీదకి పోతావో, ఎంతమంది పసిపాపలను తడుముతావో, లేకపోతే ఎంతమంది కుటుంబాల్లో చిచ్చులు పెడతావో, అసలు నిన్ను ఎవరు పంపించారు, ఆ మనిషే కదా, ఇందాక నువ్వు చెప్పిన మనిషే కదా, వాడికి కూడా గుణపాఠం కావాలి, నువ్వు ఎట్టి పరిస్థితులు నిన్ను వదలను నేను అని చెప్పి దాన్ని రెండు చేతులు ధైర్యం తెచ్చుకుని రెండు చేతులతోని ఇలా మడత పెట్టి, ఆ మడత పెట్టిన తర్వాత రెండు మడత పెట్టింది ఇలా పట్టుకుంటే వదిలేయి నన్ను వదిలేయి వదిలేయి నన్నేం చేయకు అని అరుస్తూనే ఉంది. అలా కంటిన్యూస్గా అరుస్తూనే ఉంది. అది ఆ సుడిగాలి ఎక్కువైపోయింది, విపరీతమైన సుడిగాలి ఎక్కువైపోయింది. బా నాకు చావు దగ్గర పడింది, సుడిగాలి ఎక్కువైపోయింది. సుడిగాలి ఎక్కువైపోయి ఇక అన్నీ తిరుగుతున్నాయి. ఆ తిరుగుతున్నా కూడా ఫాట్ ఫాట్ మన తగులుతున్నాయి శరీరానికి. చిన్న చిన్నవే కర్ర ముక్కలు, తర్వాత ఏవో రాళ్ళు, కానీ దెబ్బలు గట్టి తగులుతాయి తగులుతున్నాయి. ఇంక లాభం లేదు, ఇంక నేను వెళ్ళిపోతాను, ఇంక మరి ఇంకా అవకాశం లేదు నాకు, దీన్ని అంతం చేసి కానీ నేను వెళ్ళను అని నిర్ణయించుకొని దాన్ని ఇంకా మడతలు పెట్టి ఇంకా మడతలు పెట్టి ఇంకా మడతలు పెట్టి దానికి ఇంకా కీచుకొంత వచ్చేసింది అనమాట. నేను తెచ్చుకున్నటువంటి డబ్బాలోని, అంటే ఒక గాజు డబ్బాలోని దాన్ని అందులోకేసి మీద మూత పెట్టాను. మూత పెట్టి గట్టిగా తిప్పాను. గట్టిగా తిప్పేటప్పటికి లోపల చిన్న పొగలాగా ఉంది, లోపల ఇంకేమీ లేవు. ఒక్కసారి ఆ బీభత్సం అంతా ఆగిపోయింది. ఇప్పుడు ఏమైనా సెల్ ఫోను ఈ చేతుల్లో ఉన్నాయే ఏంటి, అన్నీ లేవు కదండి. ఇంకెవరన్నా వచ్చే వరకు నేను అక్కడ దేక్కుంటూ వెళ్ళవలసిందే. ఈలోపు ఏ క్రూర మృగమైనా చూస్తే నేను టిఫిన్ అయిపోతాను గ్యారంటీగా. ఎందుకంటే సీలేరు అడవుల్లో పులులు అయితే ఉన్నాయి, ఖచ్చితంగా పులులు ఉన్నాయి. నేను ఒకటే దండం పెట్టుకున్నాను, అమ్మా నాకు జయాన్ని కలిగించావు, కుటుంబాన్ని కాపాడిన శక్తి అయితే ఇచ్చావు, ఆ పిశాచిని ఇందులో పెట్టా, కానీ నేను ఏ పులికో ఆహారం అయిపోతే రేపు పొద్దుట ఎండింగ్ డేస్లో నా తల్లిదండ్రులను చూడడానికి ఎవరు లేరు. కాబట్టి నేను నా పేరెంట్స్ కోసం నేను అడుగుతున్నా, నన్ను బతికించు అంతే, నాకు ఇంక వేరే ఏం లేదు. నాకు తోచినంత మట్టుకి నేను ప్రజలకు సర్వీస్ చేస్తాను, ఎవరికి భయాల్లో ఉంటే వాళ్ళని నివారణ చేస్తాను. కానీ ముందర తల్లిదండ్రుల్ని సేవించడం ఫస్ట్ డ్యూటీ. కనుక మా నాన్నని చూడకుండా నేను ఉండలేను. అది అది మాత్రమే కాకుండా మళ్ళీ ఆయన్ని చూసేవాళ్ళు కూడా ఎవరు లేరు. సో అమ్మని నాన్నని చూసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను నా న్యాయమైన కోరిక కోరుతున్నాను, తీర్చు. ఎవరో ఒకరు మనుషులు వచ్చేలా చూడు, విష ప్రభావం మెదడుకెక్కితే నేను చచ్చిపోతాను, అది కుట్టింది ఏమిటో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి మనసులో దండం పెట్టుకున్నాను. ఆ సీసాని గట్టిగా పట్టుకున్నానండి, గట్టిగా పట్టుకున్నాను. సీసాని ఎంత గట్టిగా పట్టుకున్నానంటే ఇంకా ఎవరు తీయలేరు అసలు, అంత గట్టిగా పట్టుకున్నాను. పట్టుకొని అలా కళ్ళు తిరిగిపోతున్నాయి, కళ్ళు తిరిగిపోతున్నాయి, స్పృహ పోయింది. నాకు మెలకు వచ్చేటప్పటికి గోపాల్ గడు ఉన్నాడు దెయ్యంలాగా నా మొహంలో వంగి చూస్తూ, అక్క ఎలా ఉన్నావు అక్క, అక్క ఎలా ఉన్నావు అక్క అని అడుగుతున్నాడు. ఎలా ఉన్నావు అక్క అని అంటే సీసా ఎదురా అని అడిగాను ముందు. సీసా నా దగ్గరే ఉందిలే, మెల్లిగా తెలివి తెచ్చుకో, ఇక్కడి నుంచి బయటపడాలి మనం, నేను నడిచే శక్తి నాకు లేదు, నేను ఇలాగే ఉంటాను, నువ్వెవరినైనా తీసుకొని రా అని. నేను గట్టిగా నేను సపోర్ట్ చేస్తాను, నువ్వు అడుగులేయగలవా అని అడిగాడు. వేస్తానన్నాను. నేను లేచి నిలబడడానికి పావుగంట పట్టిందండి. ఈ అద్దం పగిలిపోయింది, వాచి అద్దం పగిలిపోయింది, ఇంకేం చూడడానికి లేదు. కళ్ళు మూతలు పడిపోతున్నాయి, నాలుక పీక్కుపోతుంది, ఇంతవరకు వచ్చే నాలుక లోపలికి వెళ్ళిపోతుంది, అంటే మెదడుకి ఎక్కుతుంది. ఇంక లాభం లేదు. ఒరే నన్ను ఏదో కుట్టిందిరా, నేను నడవలేకపోతున్నాను అంటే, పామా అక్క అన్నాడు. ఏమో తెలియదు నాయన, ఏదో కుట్టింది, ఎవరి దగ్గరికైనా తీసుకెళ్ళు, బయటికి తీసుకెళ్తే ఎవరినైనా తెప్పిలువు అంటే వాళ్ళు అడవి బయట వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో గొడవ అంతా ఆగిందంటే వాళ్ళందరూ వచ్చారు ఎదురు చూస్తానంటే, అయితే వాళ్ళకి అప్పచెప్పు, ఏదైనా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమను, ఇమ్మీడియట్గా అర్జెంటుగా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమను, ఆ పిశాచిని నువ్వేం చేస్తావంటే అని నేను ఒక చిన్న ప్రక్రియ చెప్పాను. అది చేసేసి నువ్వు నన్ను వాళ్ళకి అప్పచెప్పాక వెళ్ళు, వెళ్ళి పొరపాటున కూడా అటు ఇటు తూలిపోకుండా చూసుకో. ఇది కానీ దేనికైనా తగిలి పగిలిందా మళ్ళీ కథ మొదటికి వస్తుంది. కానీ ఈ పని చేసి పూర్తి చేసి నువ్వు హాస్పిటల్కి రా, ఈలోపు నాకేం కాదు. ఒకవేళ నువ్వు వచ్చేదాకా నేను బతికుంటే మనం మళ్ళీ మాట్లాడుకుందాం. నువ్వు వచ్చేటప్పటికి నేను బతికి లేకపోతే నా శవాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి అప్పచెప్పు, అన్ని విషయాలు నువ్వే దగ్గరుండి చూసుకో అని వాడికి చెప్తే వాడు ఏడవడం మొదలెట్టాడు. అదేంటక్క అలా అంటే ఇవన్నీ అంతే అలాగే ఉంటాయి, ఏది ఏమైనా సరే వెళ్దాం. అలా మాట్లాడుకుంటూ వెళ్తున్నామండి, మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద టార్చులతో ఇలా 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 వెతికి చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇంకా చాలామంది వచ్చారు. వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ కలిపి నన్ను మోసుకుని వెళ్ళిపోయారు. అక్కడ లోకల్ ఒక ఆర్ఎంపీ ఎవరో ఉంటే అక్కడ తీసుకెళ్ళారట. నాకు టూ డేస్ మెలకు రాలేదు. వెళ్ళిపోతాను అనుకున్నారు, వెళ్ళిపోతాను పని అయిపోయింది అనుకున్నారు. రెండు రోజుల తర్వాత మెలకు వచ్చింది నాకు. రెండు రోజుల తర్వాత మెలకు వచ్చాక మెల్లిగా నేను బ్రెయిన్ కరెక్ట్గానే వర్క్ చేస్తున్నదని డాక్టర్ ధృవీకరించుకొని, ఆ తర్వాత మిగతా టెస్ట్లు ఏవో కొన్ని చేసి మరో రెండు రోజులు రెస్ట్ ఉంచి, ఆ తర్వాత కాలు అంతా కూడా శుభ్రం అంటే బాగానే ఉంది, నడుస్తున్నాను పర్వాలేదు అని అనిపించినట్టుగా సెట్ చేసుకుని, ఈ ఒంటికున్న గాయాలన్నింటికీ ప్లాస్టర్లు వేసి, అదేదో కామెడీ సినిమాల్లో లాగా ఉన్నాను నేను, మొత్తం అంతా ప్లాస్టర్లే ఒంటి నిండా. నేరుగా వైజాగ్ మా నాకు అలవాటైన హాస్పిటల్కి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ నేను పదిహేను రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాను. ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కుట్టింది ఏమిటి అనేది నాకు తర్వాత కూడా వాళ్ళు చెప్పలేదు. ఏదో విషపురుగు వాళ్ళకి తెలియదు, కానీ బాగా విషం ఎక్కిందన్నారు. పదిహేను రోజులు ఉంచారు. ప్రతిరోజు హార్ట్ బీటు ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉండేవారు. ఏ రకమైనటువంటి కాంప్లికేషన్స్ లేవు అని నిర్ధారించుకున్న తర్వాత పద్దెనిమిదవ రోజు నాడు నేను బయలుదేరి మళ్ళా ఇంటికి వచ్చాను. అంటే జనవరి రెండు మూడు తారీఖుల్లో బయలుదేరిన వాళ్ళము నెలాఖరు జనవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో మళ్ళీ ఇల్లు చేరాం. ఈలోపు ఉత్తరాలు రాసి ఇంటికి, మాకు ల్యాండ్లైన్ ఫోన్ కూడా ఉండేది, ఫోన్ చేసి నా పరిస్థితి ఇది అని చెప్పకుండా గురువు దగ్గరికి వెళ్ళిపోయానని చెప్పి, నేను గురువు దగ్గరికి వెళ్ళిపోతే నేను మళ్ళీ కొన్నాళ్ళు పడుతుంది వచ్చేటప్పటికని మా ఇంట్లో తెలుసు కనుక కంగారు పడరన్న ఉద్దేశంతో అలా చెప్పి నేను మళ్ళీ నాకు నేను ప్రాణాలు పోసుకొని జాగ్రత్తగా నన్ను నేను సేవ్ చేసుకుని దెబ్బలు కొంచెం తగ్గుముఖం పట్టిన తర్వాత అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గిపోయి చేతులకి మెడలకి ఇవన్నీ తగ్గి తలకు మాత్రం ఉన్నది. అది చాలా రోజులు పట్టింది నాకు తగ్గడానికి, చాలా రోజులు పడింది, డీప్ కట్ అయింది, చాలా రోజులు పడింది. తలనొప్పి ఉండేది దాంతో నాకు. ఇదంతా ఈ తలనొప్పి అంతా కూడాను ఒక సుమారుగా నాకు సిక్స్ మంత్స్ అలరబెట్టింది తలనొప్పి. ఆ తలనొప్పి తగ్గడానికి వేరే మెడిసిన్స్ ఇచ్చారు. ఇవన్నీ అయిన తర్వాత నేను బతికి బయటపడ్డాను. ప్రాణాలు దక్కించుకోవడమే కాకుండా ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ తగ్గేటప్పటికీ నాకు మళ్ళీ మే జూన్లో అయిపోయింది. అన్ని రోజులు పట్టిందండి. సో ఇటువంటివి దుష్టశక్తులు కూడా మనుషుల్ని పీడిస్తాయి. కానీ ఒకళ్ళకి మంచి చేయాలనే సంకల్పం ముందు మన అదృష్టం కూడా తోడైతే, మన మంత్రం పనిచేసి మన ప్రయత్నం సఫలం అయ్యి ఎలాంటి దుష్టశక్తినైనా ఎదుర్కొనే శక్తిని భగవంతుడు మనకి ఇస్తాడు. నా ఉపాస్య దేవత కృప మాత్రమే నన్ను కాపాడింది ఈ ఇష్యూలోంచి మాత్రం. చక్షుపిశాచి మీ అందరికీ బాగా నచ్చిందన్నారు కదా, ఇదెలా ఉన్నది, ఇంత తెగింపు అవసరమా అని మీకు అనిపించవచ్చు. కానీ కొన్ని కొన్నిసార్లు మనం అడుగు వేసే ముందు చిన్నగా అనిపిస్తుంది, వేసిన తర్వాత ఊబని తెలుస్తుంది. కానీ తెలిసినా ఎలాగో ఒకలాగా ప్రాణాలతో బయటపడాలనే చూస్తాం, కానీ ఊబి కాబట్టి అందులో మునిగిపోవాలని ఎవరూ అనుకోం. కనుక I'm a warrior ఎప్పుడూ కూడా, సిన్స్ my childhood ఎప్పుడూ అంతే. ప్రమాదం ఎక్కడైనా ఉంటుంది అంటే ముందు అటు వెళ్ళిపోవడమే, అదే నాకు అలవాటు. నేను ఎవరికి భయపడేది లేదు, ఎవరు ఎలాంటి ప్రయత్నాలు చేసినా లొంగేది లేదు. తర్వాత ఎవరు ఎలాంటి పద్ధతుల్లో నన్ను ప్రలోభ పెట్టాలనుకున్నా అస్సలు గుడ్డంత కేర్ చేయను నేను. అటువంటిది since childhood, since my childhood I'm a endless warrior. నా లైఫ్ అంతా అలాగే సాగుతుంది. సో ఈ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా అనిపించింది? నేను చాలా దుస్సాహసం చేశానని నాకు తెలుసు, కానీ అది ఆ టర్న్ తీసుకుంటుందని నేను అనుకోలేదు. అనుకోనివి జరగడమే జీవితం. నెక్స్ట్ ఇటువంటి అప్పుడు అప్పుడు నిర్ణయించుకున్నది ఏంటంటే ఇంత రిస్కీ ఆపరేషన్స్కి ఇక మీదట వెళ్ళకూడదు అని నిర్ణయించుకున్నానండి. అది మన చేతిలో ఏముంది, మనం గోస్ట్ నెగటివ్ ఎనర్జీ అటువైపు వెళ్ళినప్పుడు అది ఒక్కోసారి బలంగా ఉంటుంది, ఒక్కోసారి తక్కువ బలంతో ఉంటుంది, మనం ఏం చేయలేం. వెళ్ళే దారే ప్రమాదాలమయమైనప్పుడు ఇలాగే ఉండాలి అని మనం నిర్ణయించుకోవడం కూడా పిచ్చితనమే. కనుక ఈ ఎపిసోడ్ మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా ఈ మూడు ఎపిసోడ్స్కి మీరు లైక్స్ చేయండి, వీలున్నన్ని లైక్స్ చేయండి, అలాగే ఈ స్టోరీని ఎంజాయ్ చేయండి. అలాగే ఓకే కదండి. ఇక మరి మరొక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్తో మళ్ళీ మీ ముందు ఉంటా. Until then, bye bye.